అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో లింగ సమస్య గురించి బాబా తెలియజేస్తున్నారు. లింగ సమస్య అనే అధ్యాయంలో లింగము ఒక అంశము. ద్వంద్వ ప్రపంచంలో మానవత్వం ఎదుర్కొనే అనేక సమస్యల్లో నిశ్చయంగా లింగభేదం ఒక ప్రధానమైన సమస్య. ప్రతి ఒక్కరూ వ్యవహరించవలసిన మానవ స్వభావ రూపకల్పనలోని అంశాలలో ఇది ఒకటి. మానవ జీవితంలోని ఇతర అంశాల వలనే లింగము కూడా అంటే ద్వంద్వ వ్యతిరేకాల ద్వారా నిర్ణయింపబడవలసి ఉంటుంది. ఈ వ్యతిరేకాలు పరిమిత మనస్సు ద్వారా కల్పింపబడినవే. మనసు ఎలాగైతే జీవితాన్ని ఒక ప్రత్యామ్నాయాల పథకంలో ఇమిడ్చాలని చూస్తుందో, అంటే ఉదాహరణకు సుఖం దుఃఖం, మంచి చెడు, ఏకాంతం సహవాసం, ఆకర్షణ వికర్షణ వలె లింగభేదానికి సంబంధించినంత వరకు అది స్వేచ్ఛానుభవం అంటే విషయ లోలత్వం, నిగ్రహం అనే రెండు వ్యతిరేకాలను గుర్తిస్తుంది. దాని నుండి తప్పించుకొన వీలుండదు అన్నారు బాబా. మనస్సు ఈ రెండు ప్రత్యామ్నాయాలలో ఏదో ఒక దానిని తప్పక అంగీకరించాలి అనేది విశదమవుతుంది. అయినా మనస్సు హృదయపూర్వకంగా ఏ ఒక్కదానిని అంగీకరించదు. అది నిగ్రహణకు అంటే అణచివేతకు ప్రయత్నించినప్పుడు తన దుస్థితికి అసంతృప్తి చెంది అనుభవం కోసం అర్రులు చాస్తుంది. విషయలోలుడై అనుభవాలు పొందే ప్రయత్నంలో ఉన్నప్పుడు మనసు విషయాసక్తతను వాటి బంధనాలను తలుచుకుని వాటి నుండి స్వేచ్ఛను కాంక్షిస్తూ యాంత్రికమైన అణిచివేత వైపు మొగ్గుతుంది. అలా మనస్సు రెండు ప్రత్యామ్నాయాలలో కూడా అసంతృప్తినే పొందడం వల్ల మానవ జీవితంలో ఒక బలమైన చిక్కు సమస్య ఉద్భవిస్తుంది అన్నారు బాబా. అనుభవం, అణిచివేత అనే వ్యతిరేకాలు. దీని గురించి బాబా అంటున్నారు, కాంక్షించడంలోని భ్రాంతిమయమైన ప్రభావానికి లోనై పనిచేసే ఊహల ద్వారా ఏర్పడినవే ఈ రెండు ప్రత్యామ్నాయాలని మనస్సు ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి ముందు అర్థం చేసుకోవలసి ఉంటుంది. కాంక్షించడం అనేది లైంగిక సుఖాన్ని అణచడంలోనూ అనుభవించడంలోనూ రెండింటిలో దృఢంగా ఉంటుంది. రెండు చైతన్యాన్ని కామం లేదా క్షణికోద్రేకపు కోరికల ద్వారా కళంకితం చేస్తాయి. అందువల్ల మనసు ఆ రెండు ప్రత్యామ్నాయాల్లో కూడా అనివార్యమైన అశాంతినే పొందుతుంది.
ఆకాశంలో మేఘాలు విస్తరించి ఉన్నప్పుడు వర్షం కురిసినా కురవకపోయినా కొంత చీకటి, సూర్యరశ్మిని సోకని పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మానవ మనసు కాంక్షలతో కప్పబడి ఉన్నప్పుడు ఆ కోరికలు తీర్చబడినా తీర్చబడకపోయినా అస్తిత్వంలో కొంత న్యూన్యత మరియు ఆనందం లేని పరిస్థితులు ఏర్పడతాయి. కోరికల వల్ల అశాంతితో ఉన్న మనస్సు ఆ కోరికలను తీర్చుకోవడం ద్వారా ఆనందం పొందినట్లు భ్రాంతిమయమైన ఆలోచనను కలిగిస్తుంది. కానీ కోరికలు తీర్చబడిన తర్వాత కూడా ఆత్మ అసంతృప్తిగానే ఉందని తెలియగానే కోర్కెల అణిచివేత ద్వారా స్వేచ్ఛను పొందాలని ప్రయత్నిస్తుంది. అలా ఆనందం కోసం, స్వేచ్ఛ కోసం శోధిస్తూ మనసు అనురక్తి విరక్తులనే వ్యతిరేక ప్రత్యామ్నాయాలలో చిక్కుకుని తుదకు ఆ రెండూ కూడా అసంతృప్తికి మూలాలే అని తెలుసుకుంటుంది. మనస్సు ఈ రెండు వ్యతిరేక ప్రత్యామ్నాయాలకు అతీతంగా ఎదిగే ప్రయత్నం చెయ్యని కారణంగా అది ఆ ప్రత్యామ్నాయాల్లోని ఒకవైపు నుండి ఇంకొక వైపుకు వెళుతూ ఎల్లప్పుడూ ఒకే వైపున కలిగే అసంతృప్తి నుండి ఇంకొక వైపున కలిగే అసంతృప్తికి మారుతూ ఉంటుంది అన్నారు బాబా. మరి ప్రత్యామ్నాయాల తప్పుడు వాగ్దానాలు, దీని గురించి బాబా అంటున్నారు. అలా యాచించడం అనేది ఊహల పరిధిని భ్రాంతికి గురిచేసి మనసుకు అనురక్తి విరక్తులనే రెండు ప్రత్యామ్నాయాలను ఎంపిక కోసం ప్రవేశపెడుతుంది. ఆ రెండు కూడా ఆనందం కోసం చేస్తే వాగ్దానాల్లో తప్పుదారి పట్టించేవిగా ఉంటాయి. అయినా రక్తి విరక్తి అనే రెండు ప్రత్యామ్నాయాల ద్వారా మళ్ళీ మళ్ళీ కలిగే అసంతృప్తికి కారణం యాచించడం అని తెలిసినా మనస్సు దానిని ఉండగా వదులుకోదు. అందువల్ల లైంగిక సుఖాలను వదులుకుని తద్వారా కలిగే అసంతృప్తిలో ఉండగా లైంగిక సుఖాల అనుభూతిలో చాలా తృప్తి ఉందనే భ్రాంతికి సులభంగా లొంగిపోతుంది. మరియు అలాగే లైంగిక సుఖాల అనుభూతిలో కూడా అసంతృప్తి కలగడం వల్ల మళ్ళీ యాంత్రికమైన విరక్తికి, అంటే లైంగిక సుఖాల నుండి దూరంగా ఉండే స్థితికి సులభంగా లొంగిపోతుంది అన్నారు మెహర్ బాబా. మరి మేలుకొలుపు ద్వారా యాచనం పరిత్యాగం. బాబా అంటున్నారు, ఇది ఒక పంజరంలోని తిరగడం లాంటిది. కోరికల అంటే యాచనల నుండి పొందే సహజ ఆంతరంగిక పరిత్యాగమునకు చేరే ఆధ్యాత్మిక మార్గపు ద్వారం. సద్గురువుల ద్వారా మేలుకొలుపు పొందే అదృష్టానికి నోచుకోని వారికి మూసివేయబడి ఉంటుంది. అసలైన మేలుకొలుపు అంటే విజ్ఞత అనే మార్గంలోకి ప్రవేశించడమే. అది తప్పనిసరిగా సమయానుసారంగా స్వేచ్ఛను పొందడానికి శాశ్వతమైన జీవిత ఆనందాన్ని పొందడానికి ముందుకు నడిపిస్తుంది. వేధించే కోర్కెల నుండి పరిత్యాగాన్ని సహజంగా అంతరంగంలో పొందడం అనేది యాంత్రికమైన నిగ్రహానికి ఎంత భిన్నంగా ఉంటుందో విషయ లోలత్వానికి అంతే భిన్నంగా ఉంటుంది. అసంతృప్తి కారణంగానే మనసు యాంత్రికమైన నిగ్రహాన్ని ఆశ్రయిస్తుంది. కానీ అది కాంక్షలను వదిలించుకోవడాని కోసం కావలసిన సహజ ఆంతరంగిక నిగ్రహాన్ని భ్రాంతి తొలగిపోవడం ద్వారా కానీ మేలు కొలుపు ద్వారా కానీ పొందుతుంది అన్నారు మెహర్ బాబా. మరి కోర్కెల ఆరాటాన్ని అర్థం చేసుకోవాలి అంటున్నారు బాబా. కోర్కెల ఆరాటం యొక్క స్వభావాన్ని సరిగా గ్రహించలేనప్పుడే విషయ లోలత్వానికి కానీ యాంత్రికమైన నిగ్రహానికి కానీ అవసరం ఏర్పడుతుంది. సాధకులకు కోర్కెల ఆరాటం వల్ల నిశ్చయంగా కలిగే బంధనాలు మరియు బాధల గురించిన ఎరుక పూర్తిగా కలగగానే వివేకవంతమైన అవగాహనతో ఆ బరువును దించుకునే ప్రయత్నం వారు ప్రారంభిస్తారు. బలమైన కోరిక ఉన్నప్పుడే విషయ లోలత్వం లేదా యాంత్రిక నిగ్రహం అనే సమస్య తలెత్తుతుంది. ఆ కోరిక పూర్తిగా తొలగించబడితే వెనువెంటనే ఆ రెండు వ్యతిరేకానుభవాల అవసరం కూడా లేకుండా పోతుంది. మనస్సు కోరికల నుండి స్వేచ్ఛను పొందగానే అది విషయలోలత్వము, యాంత్రిక నిగ్రహాల అసత్య వాగ్దానాలకు చెలించకుండా ఉంటుంది. అయినా మనసులో గమనించవలసిందేమంటే స్వేచ్ఛాపూరిత జీవితం విషయలోలత్వపు జీవితం కంటే నిగ్రహపు జీవితానికే సన్నిహితంగా ఉంటుంది. నిజానికది అంటే స్వేచ్ఛా జీవితం నిశ్చయంగా ఆ రెండింటికి భిన్నమైనది అన్నారు బాబా. మరి మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహెర్ బాబా.